വിഷുപക്ഷിയേതോ കൂട്ടിൽ വിషాదాద్రమెందే పాడే, విషుపక్షి ఏదో കൂട്ടിൽ విషాదాద్రమెందే పాడి, నోరు చైత్ర సంధ్యారాగం పూతూగావు నిన్నాత్మావిల్, పూతూగావు నిన్నాత్మావిల్, సాగరమే శాంతమాగని సాంధ్యారాగం మాయునిదా చైత్రదిన వధు పోగయా దూరే యాత్ర మొഴിయుమా సాగరమే శాంతమాగని. Hello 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 అండి. చక్కటి మలయాళం పాట ఇది. మీరు తెలుగు పాటలే పాడండి అంటే ఒక మాట చెప్తా వినండి. అచ్చంగా తెలుగు పాటలు పాడేవాళ్ళు, తెలుగు తప్ప వేరే భాష పాటలు పాడ పాడని వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ ఏంటంటే నేను మంచి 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 లాంగ్వేజెస్ అంటే ఏంటంటే ఎందుకు ఇన్ని లాంగ్వేజెస్ నేను ఎన్నుకున్నానంటే మంచి మంచి పాటలు ఎక్కడుంటే అవి అవి పిక్ చేసుకుని నేను పాడటం పాడటం నాకు అలవాటు అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఈ ఈ ఈ ఈ ప్రాసెస్లో ఏంటంటే నేను ఇన్ని ఎనిమిది తొమ్మిది భాషలు పాటలు పాడతాను. ఇప్పుడు నేను పాడింది మలయాళం. ఇది ఏంటంటే చాలా మంచి ఒక పెద్ద హిట్ మూవీ అండి. ఇది మదనోత్సవం మదనోత్సవం అనే మూవీ అనమాట. జరీనా వహాబును కమల్ హాసన్ చేశారు ఈ మూవీ. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో వచ్చింది. చాలా గొప్ప మూవీ ఇది. నేను చూశానండి. అప్పుడు నేను మెడ్రాస్లో ఉండేదాన్ని, నేను చూశాను. అయితే సబ్సీక్వెంట్గా ఇదే సినిమా అమర ప్రేమ అని తెలుగులో కూడా వచ్చింది, సేమ్ పేరుతో వచ్చింది. అయితేనండి జరీనా వహాబు గురించి ఇవాళ ఎందుకు మాట్లాడుకుంటున్నాము అంటే చాలా సంవత్సరాలు ఆవిడకి ఒక డెబ్భై రెండు డెబ్భై మూడు ఏళ్ళు ఉంటాయి ఇప్పటికి. అయితే పాపం చాలా కష్టాలు పడింది, చాలా కష్ట అసలు ఇంకోటి ఏంటంటే ఒక ఒక సౌత్ లుక్ ఆవిడది. అట్లాంటి టైంలో ఏంటంటే ఎప్పుడో సెవెంటీస్లో సెవెన్ ఆవిడ సినిమా సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్లో వచ్చినట్టుంది చిచ్చోర్ అనే సినిమా, దాంతో బాగా పైకి వచ్చింది. అంటే ఫస్ట్ మూవీ ఏను అది కూడాను. అయితే పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చింది తను. అయితే ఈ అప్పుడు అట్లాంటి టైంలో చాలా చక్కటి ఒక ఒక గ్లామరస్గా ఉన్నవాళ్ళు, చూడగానే తళ తళుకు తళుకులతో మెరిసిపోయేవాళ్ళు అక్కడ హిందీ ఫీల్డ్లో చాలామంది ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే అంతమందిని కాదు నిలదొక్కుని, అంతమందిని అంతమందిలో ఉండి నిలదొక్కుని ఆవిడ ఒక తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థా స్థానం ఏర్పరచుకుంది. కాబట్టి ఎందుకంటే అంత అందుకోసమని మనం ఇవాళ అప్రిషియేట్ చేయాలి తప్పకుండా. ఇప్పుడు డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళ వయసులో కూడా మళ్ళీ ఇప్పుడు సినిమాల్లో యాక్టింగ్ చేయడానికి వచ్చింది. ఇప్పుడు ముఖ్యంగా తెలుగులో యాక్ట్ చేస్తున్నది సనం చాలా సినిమాల్లో, ఆ దేవరా అనే సినిమాలో యాక్ట్ చేసినట్టున్నది. తర్వాత రాజా సాహెబ్ ఇప్పుడు ప్రభాస్ సినిమా, ఇట్లా చాలా సినిమాలు ఉన్నాయండి. ఇంకా రా అప్కమింగ్ మూవీస్ పూరి జగన్నాథ్ సినిమా ఏదో చేస్తున్నదా చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇంకా చాలా సినిమాలు, రెండు మూడు సినిమాలు ఉన్నాయి. కానీ ఏంటంటే ఈవిడ గొప్ప నటి అని కూడా చెప్తాను నేను. ఎందుకు గొప్ప నటి అంటే ఒక విజయశాంతిని, ఒక శారదని, ఇట్లాంటి వాళ్ళని మనం మనం చెప్పుకుంటూ ఉంటాం కదా నటి నటీమణులలో. అట్లాగూ ఆ వాళ్ళ కోవకు చెందిందే ఈ జరీనా వహాబ్ కూడా. ఎందుకు అంటే Cancerians, lady Cancerians, of course male Cancerians కూడా చాలా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. మంచి మంచి నజీరుద్దీన్ షా కావచ్చు, లేకపోతే మనకి గుమ్మడి కావచ్చు, లేకపోతే ఎస్వి రంగారావు కావచ్చు కావచ్చు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. మంచి బొమ్మని రాని ఉన్నాడు, గుమ్మడి, వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా కోట శ్రీనివాసరావు, వీళ్ళందరితో పాటు వాళ్ళు బాగా చాలా మంచి నటులు. అట్లాగే తెలు లేడీస్ కూడా చాలా మంచి నటులండి. వీళ్ళు ఎంత గొప్పగా నటిస్తారంటే నేను చెప్పలేను అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రేవతి కూడాను ఈ క్యాన్సేరియనే. అంటే ఏంటంటే జూన్ ఇరవై నాలుగు నుంచి జూన్ జూలై ఇరవై మూడు లోపు పుట్టిన వాళ్ళు క్యాన్సేరియన్స్. ఈ అమ్మాయి జరీనా వహాబ్ కూడాను ఇదే టైంలో ఈ క్యాన్సేరియన్ అనే నాకు నాకు బాగా గుర్తున్నది, బాగా జ్ఞాపకం ఉన్నది. అయితే ఈ క్యా ఈ జరీనా వహాబ్ గురించి నాకైతే కొంచెం కొంచెం బాగానే ఇండైరెక్ట్గా, నాకు ఆవిడతో డైరెక్ట్గా పరిచయం లేదు కానీ ఇండైరెక్ట్గా నాకు బాగానే పరిచయం ఉండింది. ఆవిడ యాక్టింగ్ పట్ల చాలా చాలా ఎక్కువగా వింటూ ఉండేదాన్ని, చూస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే బాలు మహేంద్ర, శోభ వాళ్ళు కలిసి మూవీస్ చేస్తున్న టైంలో నేను వాళ్ళతోనే ఉండేదాన్ని, వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. శోభ ఎక్కువగా జరీనా వహాబ్ని ఈ ఫాలో అవుతూ ఉండేది. పెద్ద బొట్టు పెట్టుకోవటం, కాటన్ శారీస్ కట్టుకోవటము, ఇట్లాంటివన్నీ కూడా. ఎందుకంటే జరీనా వహాబ్ ఏం చేసేదంటే జయబాదుర్ని ఇమిటేట్ చేసేది, ఫాలో అయ్యేది అందాం ఆ జయ. అయితే జరీనా వహాబ్ని చాలామంది ఇట్లా శోభ ఇట్లాంటి వాళ్ళు మీరు వెనక్కి వెళ్ళి చూస్తే శోభ మూవీస్ అన్నీ కూడా పెద్ద బొట్టు, ముఖ్యంగా బాలు మహేంద్ర తీసిన అళియాద కోలంగల్ అనే ఒక మూవీ ఉంది, చాలా గొప్ప మూవీ అది. భానుచంద్ర, ప్రతాప్ పోతన్ వీళ్ళెవరో చేశారు. ప్రతాప్ పోతను ఈ అమ్మాయి శోభ హీరో హీరోయిన్గా. శోభతో నాకు బాగా, she was my friend అనమాట, చాలా మంచి ఫ్రెండ్స్ మేమిద్దరం కూడాను. అయితే అట్లాగూ ఎప్పుడు కూడా మేము కారులో వెళ్తూ షూటింగ్కి వెళ్తూ ఉంటే ఒకే కారులో వెళ్ళే వెళ్ళేవాళ్ళం. బాలు మహేంద్ర, శోభ, నేను, మూర్తి ఇట్లాగూ చాలా ఇట్లాగూ నలుగురం వెళ్తుంటే ఏంటంటే వీళ్ళిద్దరూ మాటలు నేనేం మాట్లాడేదాన్ని కాదు, వింటూ ఉండేదాన్ని. ఎక్కడ చూసినా నేను ఎక్కడున్నా నేను స్పెక్టేటర్, నేను నేను గమనిస్తూ ఉంటాను అనమాట. అందరినీ మాటలు వింటూ వింటూ పరిశీలిస్తూ వాళ్ళని బాగా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉండటం నాకు నా క్యారెక్టర్ అనమాట. అయితే అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉండేది బాలు మహేంద్ర అనే శోభ అప్పుడు ఆ టైంలో. అయితే అంకుల్ అంకుల్ ఇది అంటే ఆ శోభ శోభ శోభి శోభి అని అంటూ ఉండేవాడు. తర్వాత అమ్ము అనేవాడు బాలు మహేంద్ర ఆ అమ్మాయిని, అమ్ము అమ్ము చూడు ఇదిగో ఇట్లా ఈ మీ గెటప్ ఉండాలి అని. పైగానే ఇంకోటి ఆ రోజుల్లో ఈ జరీనా వహాబ్ కూడా ఎక్కువ మేకప్ చేసేది కాదు, మేకప్ వాడే వాడే క్యారెక్టర్స్ ఇచ్చేవి కాదు, అదే గర్ల్ నెక్స్ట్ డోర్ లాగా అనమాట. ఈ పక్కింటి అమ్మాయిలాగా మన ఇంటి పక్క మన చుట్టుపక్కల కనిపించే క్యారెక్టర్ లాగా అట్లాంటి క్యారెక్టర్లు వేసేది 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 అట్లాగే మంచి పేరు వచ్చిందనమాట. ఇప్పుడు పాపం ఈ లేటు వయసులో పాపం కష్టపడి పనిచేయాల్సి వచ్చింది. నా ఉద్దేశ ప్రకారం ఏంటంటే భర్త ఆదిత్య పాంచోళికి ఒక రకమైన ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి కంగనా రనౌత్ని రే రేప్ చేశాడని ఆ అమ్మాయి ఏదో ఎలిగేషన్ పెట్టింది. తర్వాత కొడుకు సూరజ్ పాంచోలి అత అతను అతనితో కూడా ఇబ్బందులు పడింది. ఏదో ఒక అమ్మాయిని ఎవరో ఒక అమ్మాయి జియా ఖాన్ అనే అమ్మాయిని ప్రేమించాడు ఆ పిల్లాడు సూరజ్ పాంచోలి. అయితే ఆ అమ్మాయి అనుకోకుండా ఆత్మహత్య చేసుకుంది. ఆ ఆత్మహత్య చేసుకున్న దానిలో ఈ అబ్బాయి మీద కూడాను కొన్ని ఎలిగేషన్స్ వచ్చినాయి. ఈ అబ్బాయే కారకుడు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవటానికని. ఏదైనప్పటికీ కూడాను ఫ్యామిలీలో ఇట్లాంటి భర్త ఏమో అదిగో ఒక వేరే అమ్మాయి పరస్త్రీలతో ఇన్వాల్వ్ అయినప్పుడు, లేకపోతే కొడుకేమో ఇంకొక అమ్మాయితో ఎవరితోనో లవ్ అఫైర్లో ఉండి ఆ అమ్మాయి చచ్చిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటివి బాధలు ఉంటాయి. మరి ఆవిడకి పాపం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమో మనకు అయితే తెలియదు కానివ్వండి, నిజానికి she had to come for acting అని అగైన్ అంటే ఇంకా సెకండ్ ఇన్నింగ్స్ థర్డ్ ఇన్నింగ్స్లోనో రావాల్సి వచ్చింది అనేది మాత్రం నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ వయసులో లేడీస్కి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ముఖ్యంగా షుగర్ ప్రాబ్లం ఉంటుంది, షుగర్లో హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి, చాలా అటు ఇటు అటు ఇటు పరుగులు తీయాల్సి వస్తూ ఉంటుంది ఈ సినిమా ఫీల్డ్లో యాక్టింగ్లో. కాబట్టి అనుకున్నంత మనకు కనిపిస్తే స్క్రీన్ మీద కనిపించేంత గొప్పగా గొప్ప లైఫ్ గొప్ప కంఫర్టబుల్గా ఉండదు షూటింగ్ టైంలో మాత్రం. కాబట్టి ఏంటంటే పాపం ఆవిడే ఇప్పుడు ఈ టైంలో కూడాను ఈ ఈ ఈ యాక్టింగ్ కోసం వచ్చింది అంటే కొంచెం నాకు బాధగానే ఉన్నది. నేను నేను కూడా బాగా నేను ఆలోచిస్తున్నాను అనమాట, ఎందుకు ఏదై ఉంటుంది, ఎందుకు వచ్చి ఉంటుంది మళ్ళీ అంటే ఇదే కారణం. మీ పీస్ ఆఫ్ మైండ్ లేకపోవటం వల్ల ఇంట్లో ఇదిగో ఈ మగాళ్ళు ఇద్దరటం మూలంగా ఒక భర్త భర్త ఒకడు, భర్త ఇంకొకడు ఏంటంటే ఇదేంటి ఎవరు ఇట్లా మీకు బాధగా లేదా అట్లా అమ్మాయిని ఎవరితోనో ఎలిగేషన్లో ఉన్నాడు మీ భర్త అంటే అంటే ఏం చేస్తాము, ఏవో బయట అట్రాక్షన్స్ చాలా ఉంటాయి, మనం ఏం చేస్తాము అని అంటే అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా ఏంటంటే అతను ఆవిడ కంటే చాలా చిన్నవాడే. చిన్నవాడుగా అయినప్పుడు ఏంటంటే పోన్లే నేను పెద్దదాన్ని కదా, చిన్నవాళ్ళని చిన్నవాళ్లతో లవ్లో పడ్డాడేమో, ఊరికే కాసేపు ఊరికే ఇన్ఫాచ్యుయేషన్లో ఒక ఆకర్షణలో పడ్డాడేమో అనుకుందేమో, ఒక పెద్ద మనసు చేసుకునే భర్తని క్షమించిందనే చెప్పాలి. కాబట్టి ఏంటంటే ఇంకా ఈ వయసులో క్షమించినా క్షమించకపోయినా ఏం చేస్తాం, కానీ చిన్న వయసులో అయితే తనుదన్ని ఆ పెళ్ళిని ఒక తనుదన్ని అవతలకి రావచ్చు. కానీ ఇప్పుడు డెబ్బై ఏళ్ల ప ప్లస్లో ఉన్నప్పుడు ఎవరిని మాత్రం ఏం తంతే మాత్రం తన తన తనటానికి వెళ్తే మన కాలే విరుగుతుంది తప్ప వాళ్ళకేమీ దొరికి వాళ్ళకేమీ దెబ్బ తగిలేది లేదు, చచ్చేది లేదు. కాబట్టి ఏంటంటే పైగా అతను ఈవిడ కంటే చాలా చిన్నవాడే కాబట్టి మనం ఏమి అతని అతనేదో ఈవిడ ద్వారా ఏదో కష్టపడతాడు అని మనమైతే అనుకోక్కర్లేదు. కానీ ఏంటంటే చాలా మంచి పని చేస్తున్నది ఈ ఏజ్లో అయినా కానీ ఆవిడ ఒక యాక్టింగ్ తనకి వచ్చిన తనకి నచ్చిన తనకి వచ్చిన పని నచ్చిన పని చేయటంలో అనేది ఆనందం ఉంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే తెలుగు బాగా అనర్గళంగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఆవిడ మన భీమిలిలోనే పుట్టింది, రాజమండ్రి రాజమండ్రిలో కూడాను బాగా పెరిగింది ఆవిడ, రాజమండ్రిలో పెరిగింది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు పాపం ఏంటంటే లో ప్రొఫైల్లోనే ఉంటూ ఉంటారు ఎక్కువ. ఈ క్యాన్సేరియన్ లేడీస్ బాగా మంచి నటనా చాతుర్యం చాలా గొప్పగా ఉంటుంది. ఈ అమ్మాయి గౌతమి కూడా క్యాన్సేరియనేనండి, కమల్ హాసన్తో కనెక్ట్ అయి ఉన్న ఇదే లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నది కదా కొంతకాలం, ఆవిడ కూడాను ఇదే. మొత్తానికి వీళ్ళు ఏంటంటే కొంత కొంచెం లో ప్రొఫైల్గా ఉంటారు, ఎక్కువ మగాళ్లతో ఆగం ఆగంగా అవరు అవరు విజయశాంతి కావచ్చు, శారద కావచ్చు, వీళ్ళ గురించి మనం ఎక్కువగాను మనం ఎక్కువ వినము, వినలేదు కూడా. కాబట్టి వాళ్ళల్లో ఆ కోవలో చెందినది రేవతి, ఆ కోవలో చెందింది ఈవిడ కూడాను. ఎవరు ఇప్పుడు ఈ ఈవిడ ఈ జరీనా వహాబ్. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో మనం జరీనా వహాబ్ చేసిన సినిమాలు ఇంకా చక్కగా, ఎందుకో ఇంకోటి తను చక్కగా మెయింటైన్ చేస్తున్నది కూడా చక్కగా ఫిగర్ మెయింటైన్ చేస్తున్నది. బహుశాను ఆవిడ ఒంటి ఒంటి తీరేమో చిన్నప్పటి నుంచి కూడా నేను చూసినప్పటి నుంచి కూడాను ఆవిడ పెద్దగాను లావైన ఇది నేను ఎక్కడా చూడలేదు. కాబట్టి ఏంటంటే ఇంకా రాబోయే కాలంలో ఒక నాలుగైదు సంవత్సరాలు కనుక ఈ ఈ ఈ సినిమాలు ఇంకా ఈ వీటిల్లోనే ఉంటే, ఈ రోహిణి మదర్గా చేసింది, తర్వాత ఇంకొక అమ్మాయి ఇంకొక అత్తారింటికి దారేదిలో ఆవిడెవరో చేసింది, పవన్ కళ్యాణ్కి అత్తగారు అనుకుంటాను. వాళ్ళందరికీ వాళ్ళందరితో పాటు ఈవిడ కూడా ఒక కొత్త ఫేస్ చూస్తుంటే మనకి కూడాను బాగానే బాగానే ఉంటుంది కొంతకాలం వరకు. ఎందుకంటే కొంచెం వరకు డెబ్భై ప్లస్లో ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళు కొంచెం మెయింటైన్ చేసుకోగలిగితే ఆ అందం అనేది సస్టైన్ అవ్వగలుగుతుంది అనమాట. డెఫినె డెఫినెట్గా ఆవిడకి ఆ ఆ టాలెంట్ ఉంది, అట్లా మెయింటైన్ చేసుకునే ఒక నాలెడ్జ్ ఉంది. కాబట్టి మనందరం కూడాను ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆవిడ నుంచి మోర్ అండ్ మోర్ మూవీస్ మనం తెలుగు మూవీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.